మనం ఫైనల్గా చూసే product. Not getting too technical about it, but I think editors are the biggest backbones of any film.
Any film, yeah.
దాని ఏ షేప్ ఎక్కడైనా చేంజ్ చేసి, షేప్ లేని దానికి షేప్ కూడా క్రియేట్ చేసిన వాళ్ళు ఉన్నారు ఎడిటర్స్ చాలామంది. I think we're all lucky that we have a great editor on our hand.
I think మనకన్నా they have such a beautiful perspective. ఇప్పుడు me or Siddhu might be thinking about something, but he comes up with something completely new, and I think so it's happened with us.
And మీరు రాసినప్పటి నుంచి దీంతో ట్రావెల్ అవుతూ మీకు పర్స్పెక్టివ్ ఉంటుంది, but I think they will give a new.
మనం రాసిన ఈ మనం the day we shoot something, మనం ఒక కథ అనుకొని, ఇది ఒక ఆర్డర్లో అనుకొని ఇంత చేసినా కూడా, ఇప్పుడు just our personal experience right now, at least for me, since it's my first one, it's even more exciting for me.
అవును, correct. yeah, మీరు చెప్పండి. I think, yeah, మీకు ఇంకా బెటర్గా తెలుసు.
ఎందుకంటే ఇప్పుడు మనం అనుకున్న ఒక ఆర్డర్ కాబట్టి suddenly he saying we can ఇది కూడా పెట్టచ్చు అనగానే ఒక చిన్న మారిపోతుంది, దాని ఆర్డర్ మారుతుంది, పర్స్పెక్టివ్ మారుతుంది.
రైట్,
So truly, like Siddhu said, I think they're like magicians on second hand. వాళ్ళు they see the whole thing all over again మళ్ళీ.
100%, 100%. And ఎందుకంటే నేను, I mean, public point of వ్యూలో after OG released, I saw common audiences or laymen talking about crafts like editing and talking about people like Naveen Nooli or Thaman anna gurinchi gaani, people are raving about them.
Absolutely.
So again, one more man who's got to be celebrated from our crew is Baba sir.
Baba sir,
Lovely
Oh,
full blown full fan of Baba sir.
visuals. Yes.
అసలు I think cinema చేస్తున్నప్పుడు నేను ఫస్ట్లో అనుకున్న, నాకు ఆయన వర్కింగ్ స్టైల్ అంత అర్థం కాలేదు నాకు సినిమా చేస్తున్నప్పుడు. But slowly as the film progress, ఒక 10-15 డేస్ షూట్ చేసిన తర్వాత అది అర్థం కావట్లేదు, ఈయనేంటో ప్రతి ఫ్రేమ్ చితకొట్టేస్తున్నాడు ఈయన. Every shot is so magical and beautiful in the film.
Next level అసలు.
In fact ఒకసారి చిన్న కామెడీ సీక్వెన్స్ ఒకటి చేస్తున్నప్పుడు నేను ఆయనకు లొకేషన్కి వెళ్ళి చెప్పాను ఆ రోజు, సార్ ఇవాళ మీరు కొంచెం అండర్ పర్ఫామ్ చేయాలి సార్ మీరు, ఎందుకంటే ఇది ఒక కామిక్ సీక్వెన్స్ షూట్ చేస్తున్నాం కదా, కామెడీకి ఆ లెవెల్ ఆఫ్ ఆర్టిస్టిక్ ఫ్రేమ్స్ ఉంటే
Under perform చేయాలి.
రైట్,
కాస్త అది హ్యూమరస్గా చూడడం చాలా పోయటిక్గా ఫీల్ అవుతాం కదా, అంత ఆర్టిస్టిక్ ఉంటే ఫ్రేమ్.
కరెక్ట్.
సో మీరు కొంచెం అండర్ పర్ఫామ్ అంటే మీరు ఇవాళ తక్కువ బాగా ఆడాలి సార్, మీరు ఇవాళ కొంచెం తక్కువ బాగా ఆడాలి, మీరు ఒక 4 రన్లు తక్కువ కొట్టాలి సార్ మీరు ఇవాళ, ఎందుకంటే కామెడీ సీక్వెన్స్ షూట్ చేస్తుంటే నవ్వుతున్నారు.
<laughs> బాగా ఆడాలి, కొంచెం తక్కువ ఆడాలి.
And one of the biggest compliment ఈ విజువల్స్కి సమ్వన్ that I know, నేను
The doctor, your doctor friend.
Teaser అది చూపించినప్పుడు, she my dermatologist, తనకి నేను ఆ టీజర్ చూపించినప్పుడు she said something so interesting. నేను వెళ్ళి బాబా సార్ చెప్పాను, సార్ నిన్న ఇలా అన్నారు తను అని. She said it's like ఈ విజువల్ నన్ను పిలుస్తోంది థియేటర్కి, it's appealing to me, it's calling me అన్నారు.
very true కదా.
I
ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు అట్లా అనిపిస్తుంది. అవును,
feel that తెలుసు కదా సినిమాకి I think visual brilliance completely all thanks to him.
No, and also feel మనకి విజువల్ ఒకటే కాదు, Gnana sir, for us, for all of us personally, I think సెట్లో he's one of that one positivity oozing person who just keeps everything stable. ఆయన
Everything on one page.
అలా సైలెంట్గా అలా నిల్చొని
చాలా తక్కువగా మాట్లాడతారు.
ఆయనకి మ్యాక్సిమం బాబా సార్కి కోపం వస్తే,
ఒక చిన్న
చెప్పరా, తిట్టి ఏం తిడతారో చెప్పరా.
జ్ఞానశేఖర్ గారికి మ్యాక్సిమం అంటే ఇంకా అది పీక్ కోపం అనమాట బాగా బాబా సార్.
ఇడియట్.
అదేంటో తెలుసా, వీడు మూర్ఖుడా వీడు, అంతే మ్యాక్సిమం అనమాట.
మూర్ఖుడు
పీక్ కోపం అంటే వాడిని చంపేయాలన్నంత కోపం వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి బాబు గెట్ అవుట్ అమ్మా,
అండ్ అది ఎంత difficult.
And you know what? He'll walk up to the camera and he'll be like, తీసేసి, ఈ కెమెరా తీసేసి.
అవును
ఇది తీసేసేయండి, ట్రాలీ కనిపెట్టిన వాడు ఆత్మహత్య చేసుకుంటాడు.
అదే అంతే అంతే. ఆయన తిట్టడం కూడా అంటే you have to understand, ఇంత పెద్ద సినిమాలు అని చేసి వచ్చిన ఆయన, ఆయనకి
That calm and composed.
అవును అవును
ఆ పేషెన్స్ లెవెల్స్ కానీ how he treats.
అంత పెద్ద సినిమాలు చేశారు కాబట్టి వచ్చేసింది patience levels.
No, maybe అయి ఉండొచ్చు Siddhu.
And I think Baba sir మనకి మన సినిమాలో మనం తీసే ప్రతి షాట్ ఉంటుంది కదా, ప్రతి ఫ్రేమ్కి కూడా ఆయన ఫస్ట్ ఆడియన్స్. ఆయన Actually cinema తీసినప్పుడు నేను అప్పుడప్పుడు చాలా సర్ప్రైజ్ అయిపోతాను, ఆయన కెమెరా వెనకాల నుంచుని ఆయన ఎంత ఎమోషన్ ఫీల్ అవుతారో సినిమా చూస్తున్నప్పుడు.
Absolutely. Oh, I have to tell this about you. So Siddhu's done one, you are not there, వీళ్ళ సీన్ ఒకటి. I think నాకు సిద్ధుకి ఎంత హై వచ్చిందో తెలియదు కానీ the fact that so Gnana sir అదే the thing అదేనా ఆ సీనేనా when he's watching it that మా సార్ చూసేసిన తర్వాత ఆయన అలా సైలెంట్గా అట్లా నిల్చొని ఉన్నారు అంతే.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పాక నేను చెప్తా అక్క నిన్న ఏం జరిగిందో నువ్వు చెప్పు. అదే నాకు తెలుసు, అదే అదే చెప్పు, నువ్వు చెప్పు.
అండ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన emote అయిపోతున్నారు.
ఆఫ్టర్ the
హీస్ ఫీలింగ్, హీస్ లైక్ నాకు, he's like Siddu just made my day ఇవన్నీ అని. So I know, and he's like, that's the word he use, like I'm the first audience no and he's looking through it. చెప్పన్నా
నిన్న కూర్చొని ఫస్ట్ హాఫ్ చూస్తున్నాం, ఓకే ఫ్లో అంతా చూస్తున్నాం. చూస్తుంటే స్క్రీన్ అది నవీను, నేను, నా ఫ్రెండ్ తేజుగాడు ఉన్నాడు, నీర్జ ఇక్కడ ఉంది, నీర్జ కరెక్ట్ మొత్తం కనిపించట్లే మనిషి, ఐమూలగా కాస్త కనిపిస్తుంది అంతే. సినిమా నడుస్తుంది, మధ్యలో ఏంటి నీర్జ రియాక్షన్ ఏంటని చూస్తే కళ్ళు నీళ్లున్నాయి నీర్జాకి. నేను అయిపోయింది, బాగాలేదేమో సినిమా, నీర్జ ఏడ్చేస్తుంది, సినిమా నచ్చక ఏడుస్తుందేమో అనుకున్నా. నేను చాలా అక్కడి నుంచి నాకు అర్థం కావట్లేదు సినిమా ఏం జరుగుతుందో.
కానీ అది బాగా ఇప్పుడు ఏంటి ఏడుస్తుందా?
అండ్ ఇది వెరీ ఫస్ట్ కట్, మ్యూజిక్ లేదు, డబ్బింగే లేదు, అసలు ఫస్ట్ డైలాగులు వినిపించట్లేదు, మేము ఏదో చూస్తున్నాం ఫ్లోలో.
first half.
తర్వాత అంతా అయిన తర్వాత నేను ఏడ్చింది నీర్జ ఏడ్చింది పాపం, నచ్చలేదేమో సినిమా, ఏం చేయొచ్చు ఇంకా దీన్ని ఎలా సెట్ చేయాలి అని చెప్పి ఏదో చెప్పను కూడా చెప్పట్లేదు పాపం, నాకు అది ఏం నచ్చలేదు, ఒక సీన్ నచ్చలేదు, ఆ డైలాగ్ నచ్చలేదు, ఏది చెప్తే అది ఫిక్స్ చేయాలి, ఏదో నడుస్తుంది నా బ్రెయిన్లో.
Correct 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 correct.
నాకు చాలా థాట్స్ నడవడం మొదలెట్టాయి. తర్వాత అందరికీ ఏమనిపించింది ఫస్ట్ హాఫ్ చూసాక, నీకేమనిపించింది నీకేమని ఆవిడని కూడా అడిగాం. ఆవిడ ఏం చెప్పింది తెలుసా, అసలు ఆ హాస్పిటల్ సీన్ తర్వాత సీన్ అయితే ఎమోషన్కి కళ్ళలో నీళ్ళు వచ్చేసాను. నేను కర్ర తీసుకురాను ఫస్ట్, నాకు కర్ర తీసుకుని కొట్టాలనిపించింది నాకు.
మీ ఎమోషన్ అదా?
అదాని ఎమోషను, నాకు మోషన్ ఆగిపోయింది ఇక్కడ దెబ్బకి.
Wow.
And that was the same
so
వీళ్ళు ఊకేడుస్తుంటారు వీళ్ళు.
scene I was telling you about.
అంటే సున్నిత మనస్కులు కదా.
కానీ Neerja is very emotional కదా,
అవునవునవును
That time.
అంటే షూట్ చేస్తున్నప్పుడు కూడా చాలాసార్లు
అవును.
మనం ఎట్లా, మనం చాలా ప్రాక్టికల్ పర్సన్ అమ్మా.
ఎమోషనల్ అయ్యేది. అవును,
మైక్ వెనకాకు పెట్టుకో,
నేను కూడా చాలా ఎమోషనల్ సిద్ధు.
మాకు తెలుసు.
Oh, I think Avinash garu also has to get the due credit.
Right,
The మన ఫ్రేమ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అవన్నా ఆయన, it is all the components coming together like visually, because Gnana garu చూపించడానికి ఉన్న స్పేసెస్లోకి the sort of every frame is looking so pretty.
100%, 100%. అవును, 100%. అవును అవును.
మన costume designers Sheetal Sharma and Lanka Santoshi.
Yes yes,
So I know everybody is come together beautifully మన సినిమాకి in terms of all our technicality.
100%.
మన కూడా, నేను కూడా.
I think that's because Neerja's visual sense is very strong.
She's got a perspective. Yeah,
అంటే నేను ఫస్ట్ డే చూసినప్పుడు, నేను ఫస్ట్ సెట్ షూట్కి వెళ్ళినప్పుడు నేను చాలా సర్ప్రైజ్ అయిపోయాను. ఏ ఫస్ట్ టైం అమ్మాయి లాగా ఫస్ట్ టైం డైరెక్టర్ లాగా చేయలేదు చాలా. ఓహో okay, so she knows her visuals
Aesthetic.
what she's doing.
అని అనిపించింది నాకు.
Yeah. ఈ సెగ్మెంట్ పేరు
2 truths 1 lie.
2 truths 1 lie. అంటే మీ అందరికీ తెలుసు కదా, ఐడియా ఉంది
ఓకే,
తెలీదు నాకు,
కదా.
నాకు తెలీదు.
చెప్పు చెప్పు.
ఇప్పుడు నేను 3 స్టేట్మెంట్స్ చెప్తా, అలా అందరూ 3 3 చెప్పాలి. సో అందరూ లై అంటే గెస్ట్ చేయాలి బేసిక్గా.
Okay okay.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను, I love bikes, I love cars, you know I'm a play boy. అందులో లై తెలుసు కదా ఆబ్వియస్లీ. అట్లా
I love cards అనేది లై దాంట్లో. ఓకే అలాగా, Okay okay,
Oh, which one it is?
అవునన్నా,
ఇది ఒక లై రెండు
He loves cards.
నేను ఆటగాడిని, మంచి మంచి గేమ్స్ ఆడతా, క్రికెట్, వాలీబాల్
సత్య.
అవునా?
అట్లా. Let start with you.
Okay, I'm a good chef.
Okay, that's a truth.
I have
Baked gulab jamun.
a 9-year-old son. I speak Italian.
Very difficult to guess. Oh my God.
That's what I said. So difficult to guess.
I know she's a great chef because she just puts 3 kg ghee in everything.
Obviously.
Okay, first things first. 3 కేజీలు నెయ్యి వేసేస్తుంది అన్నిట్లో.
You know, she
నెయ్యి వేసేస్తే నీకు తెలుసు కదా ఎలా ఉంటుందో.
అదే బాగుంటాయి ఇప్పుడు ఇంకా.
ఇది ఎప్పుడు 3:30కి నైట్కి, 3:30కి నెయ్యి గుద్దితే ఏదైనా అద్భుతంగా ఉంటుంది.
ఓకే,
అన్న 3:30కి మేము వంట చేసి పెట్టినా ఫస్ట్ అది గుర్తుపెట్టుకో.
ఓకే
అదే ఆ వంటలో గీయేస్తారు,
not the నెయ్యి, దాని ప్రేమ చూడు.
No.
అవును, మళ్ళీ 3
I saw her once doing omelette. I'm sorry to cut you off. She told I do amazing omelette. You know what she did?
అలవాటే కదా.
She took one butter packet and she put entire butter on that pan.
అయ్యో.
she'll put
నేను ఇప్పుడు if you put butter ilage, obviously that omelette will be nice.
అగే you know A time తెలుసా అది?
everything will taste good.
అంటే కాదక్క, ఏ
4 o'clock, 4 o'clock in the morning, 4 o'clock in the morning.
ఎక్కడ తెలుసా అది?
Adi అలా
మన ఫ్రటెల్లి, మన
రాశి వాళ్ళ ఇంట్లోనా?
Fratelli.
ఓ అక్కడ
ఫ్రెటెలీలో అవును, మేము తిన్నాం కదా.
So now I know I'll never eat anything that Neerja makes.
ఆ 10. No dude, it's on the timing.
Hello, entire packet butter ila you put off.
అది అర్థమైంది.
ఆ బటర్ ఇంత పెద్ద ప్యాకెట్ లేడప్పుడు.
Slab.
ఎట్లా ఉంటుంది తెలుసా?
అంటే కాదు, ఆవిడ టైం అంటుంది, 4ంటికైతే ప్యాకెట్ పట్టేసేసాక.
కాదు మేము కాదు విను, లేక్ కాదు లేక్ టాహోలో ఉన్నాం. ఓకే, అక్కడ శాన్ ఫ్రాన్సిస్కో దగ్గర.
అవును, ఇది స్టోరీ. అవును, మీరు వెళ్ళి కొన్ని వేల డాలర్ల గ్రాసరీ షాపింగ్
ఎస్,
నేనైతే అంటే నాకు అసలు 2-3 డేస్ నాకు ఫుడ్ లేదు.
చేసుకొచ్చాడు కదా. అవును,
ఫస్ట్ వెళ్ళిన వెంటనే నాకు అర్థం కావట్లేదు, వీళ్ళందరూ పోయి ఏదో తింటేస్తున్నారు, అందరు ఏదేదో తినేస్తున్నారు, నాకు ఫుడ్ లేదు. మనకు పొద్దున్న లేస్తే మసాలా దోశ, లోపల రెడ్ కలర్ పేస్ట్ కొంచెం ఎక్కువ రాసి నీట్గా చట్నీ, అది మ్యాటర్ ఉండాలి.
కొంచెం కావాలి. అవును,
వాఫుల్ అంటే నేను ఇదేంద్రా పొద్దున్న పొద్దున్న స్వీట్ తింటున్నారు ఏంద్రా అన్నట్టు ఉంటా నేను. పొద్దున్న పొద్దున్న స్వీట్లు తింటున్నారు, నాకు అర్థం కావట్లేదు.
మీరు బెంగాలీ సార్.
ఓకే, వెళ్తే అక్కడ in the heart of Las Vegas Rani super market అని ఒకటి కనపడింది నాకు.
Okay, అది
ఇక చూసుకో నా వాస్కోడిగామా, ఇంకెళ్ళి గుద్దాను చూడు ఇంకెళ్ళి.
దాడి చేశారు కదా దాని మీద. అవును.
సార్
నేను 16 ఏళ్ళ నుండి ఎప్పుడూ అంత బిల్లు చూడలేదు. నేను ఇండియన్ ఈ ఒక ఫస్ట్ టైం ఇండియన్ గ్రోసరీకి వెళ్ళి అసలు ఆ బిల్ ఏంది, ఆ కార్ నిండా బ్యాగ్లు వేసుకొచ్చారు 10 రోజులు.
మళ్ళీ ఉన్నది ఎన్ని రోజులకి? 10 days? హార్డ్లీ 1 వీక్.
ఇది ఈ షాపింగ్ చేసింది 4-5 డేస్కి. మేము తిరిగి వచ్చేసిన తర్వాత కూడా మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా దీపు వాళ్ళు, వాళ్ళు అంటున్నారు అవి ఇంకా 1 month ఉన్నాయి, మీరు నువ్వు కొన్న.
మేము ఏంటి వాటిని ఇంకా ఏం చేయాలని చెప్పి డబ్బాలు వేసి వాళ్ళకి పోస్టల్ సర్వీస్ కూడా వేసేవాళ్ళు దానికి.
మంచిగా
అక్కడ ఏది వేస్ట్ చేయరు, అక్కడ కూడా ఏది వేస్ట్ చేయడు అనమాట. సో ఇక్కడ మేము గ్రోసరీస్ వేసుకొని తిరుగుతున్నాం ఎక్కడికి వెళ్ళినా కూడా.
మనతో పాటు.
సో విను ఎనీవే, సో లేక్ టౌన్ ఫుల్ చల్లగా ఉంటుంది అనమాట అక్కడ.
అవును,
సో మేము ఏదో బయట ఏదో చిన్న డిన్నర్ టైప్ సెటప్ ఏదో ఉంటే వెళ్ళేసి అక్కడ చిల్లేసి ఇంటికి వచ్చాం. అర్ధరాత్రి 3 గంటలకు వస్తే అక్క 3 గంటలకి ఎగ్ దాబా మసాలా, ఓకే, జీరా రైస్ టైప్లో ఇంకేదో ఇంకేదో కర్రీ.
అది
అసలు వాళ్ళు తేజుగాడు వాళ్ళైతే తింటూ వాళ్ళు అసలు పొద్దున్న లేచి నీర్జాకి పూజ చేయాలరా, దేవతరా ఆమె అని చెప్పి తింటున్నారు ఒక్కొక్కడు. ఆ దీపు మా ఇంట్లో ఈ ఐటమ్స్ వండనికి సామాన్లు ఏడు ఉంటాయో నాకే తెలియదు, ఈ మేడికెళ్ళి వండింది ఇవన్నీ తీసి అన్నా దీంట్లో ఏమేమో వేసింది అన్న ఆమె, నాకు అసలు ఈ సరుకులు ఏడున్నాయో కూడా తెలియదు అన్న మా ఇంట్లో. ఒక్క ఫోన్ చేయలే. మళ్ళీ ఇప్పుడు ఎవరింటికన్నా వెళ్ళి నువ్వు వంట చేయాలంటే వాళ్ళని ఫోన్ చేసి అడుగుతావు కదా, ఇది ఎక్కడ ఉంది, ఉప్పు ఎక్కడ ఉంది, అది ఎక్కడ ఉందని.
ఇది ఎక్కడుంది, అది ఎక్కడుంది. అవును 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 అవును,
ఒక్క ఫోన్ లేదు. ఇంటికి వచ్చే టైంకి గూర్మే మొత్తం ఇట్లా పెట్టి ఎగ్గు మీద ఆ బటర్ వేస్తారు చూడు, అది కూడా వేసింది ఆమె.
అసలు అట్లా
ఆ రాత్రి 3:30కి ఆ బటర్ కూడా వేసింది దాని మీద ఆమె.
కాదు పొద్దున
వండర్ఫుల్.
ఇది ఉత్తి టాలెంట్ కాదు ఇది.
అదే.
కొత్తిమీర చల్లి డెకరేషన్ అట్లా పెట్టారు.
అవన్నీ చేసింది. మేము అవి చూసి కామత్కి పోయినట్టు ఫీల్ అయినాం సడన్గా మేము. ఆ అర్ధరాత్రి 3 గంటలకి డెకరేషన్ కూడా చేసిపోయింది బ్రో ఆమె.
సో క్లియర్లీ ఇందులో లై ఏంటో అర్థమైపోయింది.
Yes
Yes, that was very easy. Rashi, your turn.
I love driving.
Okay.
yes true.